Hi friends, welcome to my channel. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Lakshmi Raj home వరల్డ్కి స్వాగతం. ఈరోజు వీడియో ఆకులేని గోరింటాకు ఇన్స్టెంట్ మెహందీ. ఈ వీడియో షేర్ చేసుకుందాం. నేను జనవరి 1 కొత్త సంవత్సరానికి వేసిన ముగ్గండి. ఇంటిని రిపేర్ చేయిస్తున్నామండి, అందుకే వీడియోలు పెట్టడానికి అవ్వలేదు. భోగభాగ్యాలనిచ్చే భోగి, సిరి సంపదలనిచ్చే సంక్రాంతి, కన్నుల విందు చేసే కనుమ. అందరికీ పండగ శుభాకాంక్షలు అండి. పండగ అంటేనే ఇంటి శుభ్రాలు, మెహందీ పెట్టుకోవడం, కొత్త బట్టలు, గాజులు వేసుకోవడం, పూజ, ముగ్గు పెట్టుకోవడం. ఆ ముగ్గులో రాళ్ళుప్పు వేసి కొంచెం ముగ్గు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి భోగి నాడు. ఎప్పుడూ మనం పెట్టే ముగ్గులో రాళ్ళుప్పు కలిపి పెడితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్పి ఉన్నారండి. భోగినాడు భోగిపళ్ళు పోసుకుంటాం కదండి చిన్నపిల్లలకి. అలాగే పండగ నాడు వెంకటరామూర్తికి పూజ చేసుకుంటామండి. మేమైతే ఇలా చేసుకుంటాం. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది పెద్దలకి బట్టలు పెట్టడం, కొంతమందికి ఉండదు, పూజ మాత్రమే చేసుకుంటారు. భోగి పండుగ రోజు సాయంత్రం తమ ఇంట్లోని చిన్నారులు తలపై రేగుపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు అంటే రేగుపండ్లు, బంతిపూల రెక్కలు, చెరుకు గడలు, చిల్లర నాణేలు వాడుతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగుపండ్లను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. ఇన్స్టెంట్ మెహందీ ఎలా తయారు చేస్తానో మీరు చూడండి. ముందుగా ఒక స్టీల్ బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో టిష్యూ పేపర్ వేసానండి. ఆ పేపర్ మీద ఒక ప్రమిది పెట్టాను. ఇప్పుడు గోరింటాకు కావలసిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, టీ పొడి, పంచదార, ఈ మూడు కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఆ బౌల్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా అలా పక్క పక్క నుంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ ప్రమిది మీద ఒక చిన్న బౌల్ పెట్టాలండి.
ఆ చిన్న బౌల్ పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ బౌల్ మీద లోతుగా ఉన్న ఒక ప్లేట్ కానీ లేదా ఒక పెద్ద సైజు గిన్నె కానీ, ఆ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ నీళ్లు పోసి పైన పెట్టుకోవాలండి. ఆ ఆవిరి ఆ గిన్నెలోకి దిగుతుంది. ఆ ఆవిరిని బయటకు పోనీయకూడదు. ఆ బౌల్కి సరిపడా ప్లేట్ కానీ గిన్నె కానీ పెట్టుకొని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఆ మూత పెట్టిన బౌల్లో నుంచి ఈ చిన్న బౌల్లోకి ఆవిరి దిగుతుందండి. ఆ వాటర్ని మనం సింధూరం వేసి గోరింటాకు రెడీ చేసుకోవాలండి. మనం ఆకు కోసి గోరింటాకు నూరుకొని అది పెట్టుకుని చాలా టైం అవుతుందండి. కనీసం ఒక 5-6 గంటలైనా పడుతుంది సమయం లేని వాళ్ళకి. కొంతమంది అయితే సాయంత్రం పెట్టుకుని రాత్రి అంతా ఉంచుకుంటారు. ఇప్పుడు చల్లదనం వలన అలా పెట్టుకుంటే తిమ్మిర్లు కూడా వస్తున్నాయండి. ఇలా అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఈవెన్ మనం రెడీ అయిన తర్వాత కూడా ఇలా వాటర్లో సింధూరం కలుపుకొని మనం పెట్టుకుంటే సెకండ్స్లో అయిపోతుందండి. ఈ మిశ్రమాన్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మనం గిన్నె అడుగుని టిష్యూ పేపర్ ఎందుకు వేసామంటే గిన్నె పూర్తిగా మాడిపోకుండా ఉంటుందండి. లేదు అంటే గిన్నె మాడిపోతుంది. నేను ఫస్ట్ వీడియో చేశాను పేపర్ వేయకుండా, గిన్నె అంతా మాడిపోయింది. ఇప్పుడు చూడండి గిన్నె పెద్దగా మాడలేదు. అందుకని టిష్యూ పేపర్ వేసుకుంటే చాలా మంచిది, మనకి శ్రమ తేలిక అవుతుంది. సింధూరం కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి. కుంకుమ అయితే కొద్దిగా వేరేగా ఉంటుంది. ఇలా కలుపుకొని వాటర్లో ఈ సింధూరాన్ని మన చేతికి కావలసిన డిజైన్ పెట్టుకోవచ్చండి. ఇది మన ఇంట్లో అందరూ పెట్టుకోవచ్చండి, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పండగలో షాపింగ్తో, ఇంట్లో పనులతో, ఇంటికి వచ్చిన చుట్టాలతో చాలా బిజీగా ఉంటారు. గోరింటాకు పెట్టుకునే సమయం ఉండదు. రాత్రి పడుకునే ముందైనా 10 గంటలకైనా ఇలా పెట్టేసుకుంటే సెకండ్స్లో కడిగేసుకోవచ్చు. కానీ ఆ వాటర్ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. చూడండి, కానీ పూర్తిగా ఆరిన తర్వాత కడగాలండి. ఆరకముందే కడిగేస్తే, నేను కడిగాను చూడండి, కొంచెం ఆరలేదు, చెయ్యంతా అయింది. పూర్తిగా ఆరిన తర్వాత కడిగితే ఎంతో బాగుంటుందండి. మనం ఏ పని చేయకపోతే 4 డేస్ 5 డేస్ ఉంటుందండి. వెంట వెంటనే పని చేసేస్తుంటే ఉండదు. సంక్రాంతికి ఏదో కీడు ఉందని 5 రకాల గాజులు వేసుకోవాలని, అది ఒక కొడుకున్న వాళ్ళు ఇద్దరు కొడుకులున్న ఇంటికి వెళ్ళి అడిగి తెచ్చుకొని వేసుకోవాలని చాలామంది ఈ మధ్యన అనుకుంటున్నారు. అదేమీ లేదండి. సరదాగా మనం గాజులు ఎవరినైనా మన అక్కనో చెల్లెనో ఎవరినైనా అడిగి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. డబ్బులు ఇచ్చి మరీ తెచ్చుకొని వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గాజులు సౌభాగ్యానికి చిహ్నం కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు, మనం ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. కానీ ఇలా ఒక కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు కొడుకు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి తెచ్చుకొని వేసుకోవాలన్నది అంతా ట్రాష్ అండి. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఏం చెయ్యాలి, ఎలా చేస్తే మంచిది అని అనుకుంటున్నారు. అలాంటిదేమీ లేదండి. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు చక్కగా పండగలో సంక్రాంతి నాడు పూజ చేసేటప్పుడు పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకొని తర్వాత మన కుటుంబం అంతా శిరస్సును ధరిస్తే ఆ అయోధ్య రామయ్య ఆశీస్సులు ఉన్నట్లే. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. హ్యాపీ పొంగల్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, కామెంట్ చేయండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.